Tutorials. ఈరోజు మనం స్థానిక స్వపరిపాలన గురించి తెలుసుకోబోతున్నాము. అలాగే మీకు వీటికి సంబంధించిన APTET DSCకి సంబంధించిన మరింత సమాచారం కావాలంటే టెలిగ్రామ్లోని అనుశ్రీ ట్యుటోరియల్స్ అని ఉంటుంది. అక్కడ మీకు కావాల్సిన క్విజ్ అన్నీ వస్తాయండి. Please subscribe. అలాగే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం స్థానిక స్వపరిపాలన. స్థానిక ప్రభుత్వాల కార్యకలాపాలను అవగాహన చేసుకుంటున్నారు కదా. అలాగే మన జీవితంలో స్థానిక ప్రభుత్వాల పాత్రను అవగాహన చేసుకుంటున్నారు. పట్టణ, గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు వేరు చేయగలరు. ఇక్కడ చూడండి, స్థానిక పరిపాలన అంటే స్థానిక స్వపరిపాలన అంటే ప్రభుత్వ కార్యకలాపాలు, అలాగే ప్రభుత్వ రకాలు అండి అని రెండు రకాలు ఉన్నాయి. దాంట్లో ప్రభుత్వ కార్యకలాపాలు అంటే ప్రజలకు వివిధ సౌకర్యాలు కల్పిస్తుంది. విద్య, పారిశుద్ధ్యం, నీటి సరఫరా, వీధి దీపాలు మొదలైనవి. ప్రభుత్వ రకాలు అంటే గ్రామీణ ప్రభుత్వం, పట్టణ ప్రాంతం. తర్వాత ఇవి జిల్లా పరిషత్, ఇది నగర పంచాయతీ, మండల పరిషత్తు, మున్సిపల్ కౌన్సిల్, గ్రామ పంచాయతీ, మున్సిపల్ కార్పొరేషను, ఇలా రకరకాలుగా ఉన్నాయండి. మనం ముందు పాఠంలో నేర్చుకున్నాం కదా, ప్రభుత్వం అంటే ఏమిటి, ప్రభుత్వం ఏం చేస్తుంది, వివిధ స్థాయిల ప్రభుత్వాలు, కేంద్ర స్థాయి, రాష్ట్ర స్థాయి మరియు స్థానిక స్వపరిపాలన తెలుసుకున్నాం కదా. ఇప్పుడు స్థానిక స్వపరిపాలనలో పౌర సౌకర్యాలు కల్పించడం ఎలా? గ్రామంలో ఒక ప్రాంతంలో చేతి పంపు మరమ్మతు చేయాలి. గ్రామంలోని మరొక ప్రాంతంలో మురికి కాలువ నుండి రోడ్డుపైకి నీరు వస్తుంది. ఇటువంటి సమస్యలను ఎవరు పరిష్కరిస్తారండి? మురికి కాలువలైనా, చేతి పంపులైనా, వీధి దీపాలైనా, రోడ్లైనా ఇవన్నీ ప్రజలకు సంబంధించింది. వీటన్నిటిని ప్రజా సౌకర్యాలు అంటారు. వీటి కోసమే గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలు, పట్టణ ప్రాంతాల్లో పురపాలక సంఘాలు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ మీకు తెలుసాలో కూడా కొన్ని ఇచ్చారు. భారతదేశంలోని స్థానిక స్వపరిపాలన రాష్ట్ర స్థాయి కంటే దిగువన ఉన్న అధికార పరిధిని సూచిస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 40లో స్థానిక స్వపరిపాలనను సూచిస్తుంది. 1992వ సంవత్సరంలో 73వ రాజ్యాంగ సవరణ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన, 74వ సవరణ చట్టం ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన ఏర్పాటు చేశాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 1994 రాష్ట్రం 1994 సంవత్సరంలో రాష్ట్రంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేసింది. అలాగే చోళ సామ్రాజ్యంలో కూడా స్థానిక స్వపరిపాలన ప్రసిద్ధి చెందిందంట. చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లో ప్రాంతాల్లో రెండు అంచెల స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేసింది. అవి గ్రామ స్థాయిలోనూ గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో ప్రజా పరిషత్ మరియు జిల్లా స్థాయిలో ప్రజా పరిషత్. చూడండి, ఇక్కడ గ్రామ స్థాయి ఎలా తెలుసుకుందాం. గ్రామ స్థాయిలో అన్ని ప్రజా సౌకర్యాలను కల్పించడానికి గ్రామ స్థాయిలో మూడు విభాగాలు పనిచేస్తాయి. అవి గ్రామ సభ, గ్రామ పంచాయతీ. చూడండి, మనం ముందుగా గ్రామ స్థాయిలో స్థానిక స్వపరిపాలన, గ్రామ సభ, గ్రామ పంచాయతీ కదా. దీనిలో గ్రామ సభలో గ్రామ ఓటర్లు అందరూ సభ్యులుగా ఉంటారు. గ్రామ పంచాయతీ ఇది సర్పంచు, వార్డు సభ్యులతో ఏర్పడుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇది గ్రామ సభ. గ్రామ స్థాయిలో ఇది సాధారణ సభ. గ్రామంలోని ఓటర్లందరూ గ్రామ సభలో సభ్యులుగా ఉంటారు. ఇది ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి నిదర్శనంగా ఉంటుంది. గ్రామ సభ గ్రామ పంచాయతీ పనితీరును సమీక్షిస్తుంది మరియు గ్రామ సంక్షేమం కోసం నిర్ణయాలు తీసుకోవడంలో పాల్గొంటుంది. గ్రామ సర్పంచ్ దీనికి అధ్యక్షత వహిస్తారు. అలాగే సర్పంచ్ మరియు వార్డు సభ్యులతో గ్రామ పంచాయతీ ఏర్పడుతుంది. ఇందాక మనం గ్రామ సభ చూసాం కదా, అక్కడ ఊరిలోని ఓటర్లందరూ కలిసి ఒక సభ ఏర్పాటు చేసుకుని దానికి అధ్యక్షుడిని సర్పంచ్ని చేస్తారు. అక్కడ అందరూ గ్రామానికి ఏమేమి కావాలో దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే గ్రామ పంచాయతీ ఉంటుంది, దానికి సర్పంచ్తో పాటు వార్డు సభ్యులతో పంచాయతీ ఏర్పడుతుంది. దీనిని ఎన్నికల ద్వారా ఏర్పాటు చేస్తారు. గ్రామ అధ్యక్షుడు లేదా సర్పంచ్ దీనికి అధ్యక్షతన వహిస్తారు. ఇదిగోండి, గ్రామ పంచాయతీ ఇలా ఉంటుంది. తర్వాత గ్రామ పంచాయతీ నిర్మాణం తెలుసుకుందాం. గ్రామ పంచాయతీ నిర్మాణం అంటే ముందుగా ఓటర్ల జాబితా. 18 సంవత్సరాల వయసు నిండిన ప్రతి వ్యక్తి గ్రామంలోని ఓటర్ల జాబితాలో పేరు నమోదు చేసుకుంటే అతడు ఆమె ఓటు వేయడానికి అర్హులు. సాధారణంగా ఒక బూత్ స్థాయి అధికారి ఎన్నికల ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ జాబితాలో ఏమైనా మార్పులు అవసరమైతే చేస్తారు. అదే సమయంలో ఓటర్ జాబితాలో పేరు నమోదు చేయడం కానీ తీసివేయడం కానీ జరుగుతుంది. వార్డులు. ప్రతి గ్రామానికి కొన్ని వార్డులు కాలనీలుగా విభజిస్తారు. ప్రతి వార్డులోని ఓటర్ల సంఖ్య దాదాపు సమానంగా ఉంటుంది. ప్రతి వార్డు నుంచి ఒక సభ్యుడు గ్రామ పంచాయతీకి ఎన్నికవుతాడు. అతడిని వార్డు సభ్యుడు అని పిలుస్తారు. ఈ విధంగా ప్రతి వీధి ప్రాంతం నుంచి ఒక గ్రామ పంచాయతీ ప్రాతినిధ్యం వహిస్తారు. ప్రతి గ్రామ పంచాయతీకి జనాభాను బట్టి 5 నుంచి 21 మంది వార్డు సభ్యులు ఉంటారు. 21 సంవత్సరాలు నిండిన వారు మాత్రమే ఈ పోటీలు చేయడానికి అర్హులు.
గ్రామ పంచాయతీలో రిజర్వేషన్లు. ఇంతకుముందు మన సమాజంలో స్త్రీలు ఎన్నికలు పోటీ చేయడం, వార్డు మెంబర్గాను సర్పంచ్గాను ఎన్నిక కావడం అంత సులభం కాదు. ఎందుకంటే స్థానిక సంస్థల్లో పురుషుల ఆధిక్యం ఎక్కువగా ఉండేది. దీనివల్ల సగం జనాభాకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్లో స్త్రీలకు స్థానిక సంస్థల్లో 1/3 వంతు స్థానాలు కేటాయించింది. మన రాష్ట్రంలో మహిళలకు రిజర్వేషన్ 50% పెంచడం జరిగింది. అలాగే షెడ్యూల్డ్ కులాలకు, తెగలకు, వెనుకబడిన తరగతుల వారికి జనాభా ప్రాతిపదికన ప్రకారం స్థానాలు కేటాయించారు. ఆ విధంగా గ్రామీణ గిరిజన సంస్థల్లో అన్ని వర్గాల వారికి ప్రాతినిధ్యం లభిస్తుంది. తర్వాత మనం ఎన్నికల గురించి తెలుసుకుందాం. సాధారణ గ్రామ పంచాయతీకి ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఆ సమయంలో ప్రతి వార్డులో నివసించే వ్యక్తి 2 ఓట్లు వేస్తారు. ఒక ఓటును వార్డు సభ్యుని ఎన్నుకోవడానికి, రెండవది సర్పంచ్ ఎన్నికకు. ఎక్కువ ఓట్లు వచ్చిన వారే గెలిచిన వారండి. ఇంకా సర్పంచ్ గ్రామ పంచాయతీకి పెద్ద, గ్రామానికి మొదటి పౌరుడు. గ్రామ పంచాయతీ నిర్ణయాలకు అమలు చేసే బాధ్యత సర్పంచ్ది. రోజువారీ కార్యకలాపాలు సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతాయండి. వచ్చే ఆదాయ వ్యయాల గురించి కూడా సర్పంచే బాధ్యత వహిస్తాడు. సర్పంచ్ చాలా బాధ్యత కలిగి ఉండాలి. అలాగే గ్రామాల్లో సర్పంచ్ క్రియాశీలకంగా ఉండడం వల్ల అభివృద్ధి చెందిన విషయం మనకు తెలుస్తుంది. ఉప సర్పంచ్ ఎన్నికల తర్వాత సర్పంచ్, వార్డు సభ్యులు తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. సర్పంచ్ లేనప్పుడు ఉప సర్పంచ్ ఆ బాధ్యతలు నిర్వహిస్తాడు. గ్రామ పంచాయతీ విధులు ఏముంటాయో చూద్దామండి. ఇక్కడ చూడండి, మనకి పక్కన చిత్రం కూడా ఇచ్చారు. ముందుగా నీటి వనరులు, రోడ్లు, మురుగునీరు, పాఠశాల భవనాలు మరియు ఇతర ఉమ్మడి వనరుల నిర్వహణ చేస్తూ ఉంటారు. అలాగే స్థానికంగా పన్నులు విధించడం, పన్నులు వసూలు చేయడం కూడా వీళ్ళ విధే. ఉపాధికి సంబంధించిన ప్రభుత్వ పథకాలను అమలు చేయడం. తరువాత వీళ్ళకి ఆర్థిక వనరులు ఎలా? గ్రామ పంచాయతీ యొక్క ఆర్థిక వనరులు ఏంటి? ఇల్లు, మార్కెట్ స్థలాల వాటిపై పన్నులు వసూలు, రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా పరిషత్ మరియు మండల పరిషత్ నుండి మంజూరయ్యే నిధులు, రుణాలు, అలాగే స్థానిక ప్రజల నుండి విరాళాలు. గ్రామ సచివాలయం గురించి మనం ఇంకొంచెం తెలుసుకోవాలి అంటే మన రాష్ట్రంలో 2/2019 సంవత్సరంలో గ్రామ సచివాలయ వ్యవస్థను ప్రారంభించబడింది. ప్రతి 2000 మందికి ఒక గ్రామ సచివాలయం ఏర్పాటు చేయబడింది. ప్రతి గ్రామంలో 11 మంది గ్రామ నిర్వాహకులు ఉద్యోగులు ఉంటారు. గ్రామ సచివాలయం యొక్క ప్రధాన లక్ష్యం సమర్థవంతంగా, పారదర్శకంగా మరియు జవాబుదారీతనంతో ప్రభుత్వ సేవలను అందించడం. గ్రామ వాలంటీర్ల ద్వారా వారికి కేటాయించబడిన ఇళ్లను అందించడం జరుగుతుంది.
చూడండి, ఇక్కడ మండల పరిషత్, జిల్లా పరిషత్తు. ఇంతకుముందు మనం అంతా గ్రామ పంచాయతీల గురించి చదువుకున్నాం కదా. ఇప్పుడు ప్రతి మండలంలో 20 నుంచి 40 గ్రామ పంచాయతీలు ఉంటాయి. జిల్లాలో అన్ని మండల పరిషత్లు జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో పనిచేస్తాయి. మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులను ఓటర్లుగా ఎన్నుకుంటారు. మండల పరిషత్లో కొందరు సభ్యులు నియమింపబడతారు. మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు తమలో ఒక సభ్యుడిని మండల అధ్యక్షునిగా, మరొకరిని ఉపాధ్యక్షునిగా పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. అలాగే జిల్లా పరిషత్ కూడా ప్రాదేశిక నియోజకవర్గాలు జెడ్పీటీఎస్సీ అన్నమాట. ఓటర్లు నేరుగా ఎన్నుకుంటారు. కొంతమందిని సభ్యుల్ని నియమించబడతారు. జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ జెడ్పీటీసీ సభ్యులు తమలోని ఒక జిల్లా పరిషత్ చైర్మన్గాను మరొకరిని వైస్ చైర్మన్గాను పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. తర్వాత ఇక్కడ చూడండి, పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన ఎలా ఉంటుంది. ఇప్పటిదాకా మనం గ్రామాల్లో చూసాం కదా. జనాభా మరియు విస్తీర్ణ పరంగా నగరం లేదా పట్టణం గ్రామం కంటే చాలా పెద్దది కాబట్టి ప్రజల సౌకర్యాలు కల్పించడం చాలా కష్టమైన పని కాబట్టి ఇక్కడ పెద్ద పెద్ద సంస్థలు అవసరం అన్నమాట. అవి ఏమేంటి? నగర పంచాయతీ, పురపాలక సంఘం, మున్సిపల్ కార్పొరేషన్. నగర పంచాయతీ అంటే నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్, 20,000 నుండి 40,000 జనాభా. అదే పురపాలక సంఘం అయితే 40,000 నుంచి 3 లక్షల జనాభా. మున్సిపల్ కార్పొరేషన్ అంటే 3 లక్షల పైగా ఉంటే అది మున్సిపల్ కార్పొరేషన్ జనాభాకి అవుతుంది అండి. ఇప్పుడు నగర పంచాయతీ గురించి మనం తెలుసుకుందాం. నగర పంచాయతీలోని వార్డు కౌన్సిలరు, చైర్మన్తో పాటు ఒక కమిటీ ఉంటుంది. ప్రతి నగరం పంచాయతీలో కనీసం 10 మంది ఎన్నుకోబడిన వార్డు సభ్యులు, 3 నామినేటెడ్ సభ్యులు ఉంటారు. దీన్ని నగర పంచాయతీ నోటిఫైడ్ ఏరియా కమిటీ సభ్యులు ఆయా వార్డుల నుంచి వయోజన ఓటు హక్కు ప్రాతిపదికన 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోబడతారు. అక్కడ ఉన్న షెడ్యూల్డ్ కులాలు, తెగలను, వెనుకబడిన తరగతులు మరియు మహిళలకు సీట్లు కూడా కేటాయించబడతాయి. అలాగే పురపాలక సంఘం గురించి తెలుసుకుందామండి ఇప్పుడు మనం. ప్రతి మున్సిపాలిటీలో ఎన్నుకోబడిన సభ్యులు అయిన కౌన్సిలర్లు లేదా నామినేటెడ్ మరియు సభ్యులతో ఒక మున్సిపల్ కౌన్సిల్ ఉంటుంది. మున్సిపల్ కౌన్సిల్ ఏర్పాటు చేయడానికి గాను మున్సిపాలిటీ యొక్క ప్రాంతాన్ని వార్డులుగా విభజిస్తారు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కూడా వీళ్ళు కూడా ఎన్నిక కాబడుతుంటారండి. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. మున్సిపల్ కార్పొరేషన్ను కార్పొరేటర్లు అని పిలువబడి ఎన్నుకోబడిన సభ్యులు మరియు నామినేటెడ్ సభ్యులు కలిగి ఉంటుంది. మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు కోసం మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ప్రాంతాన్ని విభాగాలుగా అంటే వార్డులుగా విభజిస్తారండి. ప్రతి వార్డు నుండి కార్పొరేటర్లు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోబడతారు. చూడండి, ఇక్కడ ఇది ఉంది కదా పురపాలక సంఘ కార్యాలయం అని. చూడండి, ఇతర సభ్యులు కలిసి కార్పొరేషన్ మేయర్ను కూడా పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారండి. తర్వాత పురపాలక సంఘం ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. పురపాలక సంఘాలు చాలా పనులు చేస్తాయి. ఉదాహరణకి నీటి సరఫరా, వీధి దీపాలు, కొత్త రోడ్లు వేయటం, మరమ్మతులు, మురికి కాలువ మరమ్మతులు, నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాలలు నడపడం, చౌక దుకాణాలు, ఆసుపత్రులు మొదలైనవి కాకుండా ఇంకా ఎన్నో రకాల అభివృద్ధి పనులు చేస్తూ ఉంటాయండి. ఇవన్నీ చేయడానికి మానవ వనరులు అవసరం ఉంది. కేవలం కౌన్సిలర్లు, కార్పొరేటర్ల వల్ల ఈ పని కావు. పనుల కోసం పురపాలక సంఘ ఉద్యోగాలు, అధికారులు, అకౌంటెంట్లు, గుమస్తాలను నియమిస్తుంది. అలాగే ప్రతి మున్సిపాలిటీ ఎన్నో విభాగాలుగా విభజిస్తారు. ప్రతి విభాగానికి ఒక అధికారిని నియమించి ఆయనకు బాధ్యతలు అప్పచెప్తారు. ఉదాహరణకు నీటి సరఫరా విభాగం, విద్యుత్ సరఫరా విభాగం, విద్యా విభాగం, చెత్తను తొలగించే విభాగం మొదలైనవి పురపాలక సంఘంలోని విభాగాలు. మరి కౌన్సిలర్లు ఏం చేస్తారని ఆశ్చర్యపోతున్నారా? కౌన్సిలర్లు ప్రజలతో ఎప్పుడు కలిసి ఉండి వారి అవసరాలు, సమస్య పురపాలక సమావేశంలో చర్చిస్తారు. వివిధ రకాల పనులు చేపట్టడానికి పురపాలక సంఘానికి కొన్ని కమిటీలు ఉంటాయి. వీటిలో కౌన్సిలర్కు ముఖ్యమైన భూమిక ఉంటుంది. ఈ కమిటీలు వివిధ భాగాలు చేస్తున్న పనిని పరిశీలిస్తాయి. ఇది పురపాలక ప్రణాళికను కూడా తయారు చేస్తాయి. తర్వాత ప్రతిపాదన తయారు చేసి పురపాలక సంఘాల సమావేశంలో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారండి. తర్వాత ఇక్కడ చూడండి, పురపాలక సంఘం నిధులు. ఇప్పుడు దాకా వాళ్ళు చేసే పనుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వాటి నిధులు ఎలా? పురపాలక సంఘం ఎన్నో పన్నులను విధిస్తుంది. ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, దుకాణాలపై పన్ను, సినిమా టికెట్ల మీద పన్నులు మొదలైనవి. పన్నుల మీద వచ్చే ఆదాయంతో పురపాలక సంఘాల సంస్థల పనులు సరిపోదు. ఈ సంస్థ ప్రభుత్వం మంజూరు చేసే నిధులపై కూడా ఆధారపడి ఉంది. ప్రభుత్వం ఎన్నో రకాల పనులకు, రోడ్లకు వేయడానికి, నీటి ట్యాంక్ నిర్మించడానికి, మున్సిపాలిటీ వారు రోజు పనులకు నిధులు మంజూరు చేస్తుంది. ఇక్కడ చూడండి, హోదా ఎవరు ఎన్నుకుంటారు, ఎవరు ప్రత్యక్ష పరోక్ష. ఇక్కడ సర్పంచ్ని గ్రామ పంచాయతీలు, గ్రామ ప్రజలు ఎన్నుకుంటారు. ఇది ప్రత్యక్ష ఎన్నిక. ఇది కూడా గ్రామ ప్రజలు ఎన్నుకుంటారండి, ప్రత్యక్ష ఎన్నిక. ఎంపీటీసీ, జెడ్పీటీసీ పరోక్ష ఎన్నికలు. ఇవన్నీ పరోక్ష ఎన్నికలే అండి. వార్డు మెంబరు ప్రత్యక్ష ఎన్నికే. తర్వాత ఇక్కడ కింద ఇచ్చారు చూడండి, పదకోశం. ఇవి చాలా ముఖ్యమైనండి, ప్రతి పాఠంలో కూడా వీటి నుంచి బిట్స్ వస్తుంటాయి అన్నమాట. స్థానిక స్వపరిపాలన రాష్ట్ర స్థాయి కంటే దిగువన ఉన్న ప్రభుత్వ అధికార పరిధిని సూచిస్తుంది. గ్రామ సభ గ్రామ స్థాయిలో ఉండే సాధారణ సభ. గ్రామ వార్డు సచివాలయాలు ప్రజలకు వారు నివసిస్తున్న ప్రాంతంలోనే ప్రభుత్వ సేవలను అందించే వ్యవస్థ. గ్రామ నిర్వాహకులు గ్రామ సచివాలయంలోని ఉద్యోగులు. ప్రజా సదుపాయాలు ప్రభుత్వంచే కల్పించబడిన సౌకర్యాలు. పురపాలక సంఘం. పురపాలక సంఘం అంటే మున్సిపాలిటీ యొక్క పరిపాలన సంస్థ.
అలాగే మున్సిపల్ కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ యొక్క పరిపాలన సంస్థ. కౌన్సిలర్ అంటే పురపాలక సంఘంలో వార్డు ప్రతినిధి. కార్పొరేట్ అంటే మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు ప్రతినిధి అండి.